Welcome back to our channel Kollamarket YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ మార్కెట్ యొక్క అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గండ్రేడు నాటుకోళ్ళ మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు అయితే జరుగుతుందండి. అలాగే ఇక్కడ చెప్పేవేవి కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, మనం బేరం ఆడి లేదా బార్కింగ్ చేసి తీసుకోవచ్చు. అలాగే మన వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వారం మంచి పెట్టలు, మంచి kodipunjulu అయితే వచ్చాయి, ఎవరు మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మీదండి కోడిపుంజు ఎంత చెప్తారండి దీని రేటు?
7,000.
7,000 అండి. ఫైనల్ ఎంత అండి? ఫైనల్ ఎంత ఇస్తారు?
6,000కి ఇస్తాను.
6,000కి ఇస్తారా?
ఫాస్ట్ బాగుండదు.
ఇది ఒకటేనండి, ఇంకేమైనా తెచ్చారా kodipunjulu?
ఒకటి ఉంది కౌడు కాదు. రెండు కొడుతున్నాయి, రెండు కోళ్ళు కొట్టున్నాయి, అది ఒకటి కొట్టు ఉంది.
ఎంత చెప్తున్నారండి కోడిపుంజు రేటు? 10,000.
రేటు తప్పు పెట్టు దాంట్లోని 10,000 అంటే సంతకి ఎవరు రావట్లేదు. ఎవరు వచ్చేస్తారు సంతలో పని చేయాలంటే బాబు మకంలోకి వెళ్ళిపోను. మనం తక్కువ చెప్పు లేదంటే ఎక్కువ చెప్పు, మన డబ్బులు పోవాలంటే
ఎంత చెప్తున్నారండి ఒక్కో పెట్ట రేటు? 5 పెట్టలు 40,000. ఇంకా డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా? మామూలు ఫైనల్ అంతేనా? ఇంకా 5 పెట్టలు 40. పెట్టలు ఎవరి మీయేనండి గురుగారు? ఎంతండి పెట్ట ఒకటినే? పెట్ట 1,100 అండి.
తాతయ్య గారు మన ఏమైనా kodipunjulu మీయేనండి ఇవన్నీ? ఛానల్ ఎంతండి, ఎంత చెప్తారు రేటు? లేదు చెప్పండి రేట్ అంతా చెప్పండి, పర్లేదు. 10,000 చెప్తున్నారు అంతేనండి. ఎంత చెప్తున్నారండి సేతువ పుంజది?
5,000 చెప్తున్నాను.
5,000 అండి. ఫైనల్ అయితే ఎంతకి ఇస్తారు? మామూలుగానే బేరం ఆడతానే 4,000కి ఇచ్చేస్తారా? కక్కిరాయి ఎంత చెప్తున్నారండి రేటు?
6,000 చెప్తున్నామండి, 5,000 ఇచ్చేస్తాను.
6,000 చెప్తున్నారు, 5,000 అయితే ఫైనల్ ఇచ్చేస్తారు. పెట్టని చెప్తున్నారండి రేటు? 4,000. పెట్ట ఒకటేనండి, ఏమైనా పుంజులు తెచ్చారండి? ఫైనల్ ఎంతకి ఇస్తారండి? 3,800 అండి.
ఎంత చెప్తున్నారండి పెట్టపిల్ల పుంజు పిల్ల ఇది? జతనా?
చేస్తానా?
5,000 ఏమని చెప్తున్నాను అండి నేను. మేము మమ్మల్ని
ఎవరిదా కోడి పుంజం ఇదేనా? మైలా.
మీది కదా.
ఎంత చెప్తున్నారండి రేటు? ఎంతండి? 8,000 ఫైనల్. ఎంతకి ఇస్తారు? 6,000కి ఇచ్చేస్తారా?
అర్థమైందండి. ఇందులోకి వస్తుంది మీది ఈ సంతకి.
తమ్ముడు ఎంత చెప్తున్నావు తమ్ముడు? పొరుగు పట్టాలు ఎంత చెప్తున్నావు? ఒకటనే 2 7,000. ఫైనల్ అదే ఎంతకి ఇస్తావు? ఫైనల్లో 6,000 ఇచ్చా.